శ్రీ సాయిరామ్. నా పేరు కె ప్రభావతి, మా వారి పేరు సద్గురుమూర్తి. మాకు నలుగురు పిల్లలండి, ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు.
స్వామి పరిచయం కాకముందు మీ జీవితం ఎలా ఉండేది? మీ లైఫ్ స్టైల్ చెప్పండి సాయిరామ్.
మామూలుగా ఉండేది, ఇప్పుడు హ్యాపీగా ఉంది. అప్పుడు మందిర అదే భజనలోకి వెళ్ళిన తర్వాత, స్వామిలోకి వచ్చిన తర్వాత, స్వామి ఫీల్డ్లోకి వచ్చాక హ్యాపీగా గడిచిపోయింది.
ఓకే.
తను ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు స్వామి ఇంటర్వ్యూ రూమ్లోకి పిలిచి ఇంటర్వ్యూలో పిలిచారంట, వెళ్ళారు.
హ్మ్. ఓకే.
అప్పుడు నేను వెళ్ళలేదనమాట, తను వెళ్ళారు. అయితే అంత కొంతమందిని పిలుస్తారు కదా, వాళ్ళందరితో పాటు తను ఉన్నారనమాట.
హ్మ్.
అందులో ఒక ఆమెది పుట్టినరోజట. బంగారు నీ పుట్టినరోజు అయితే అందరికీ ప్రసాదం పెట్టవా, స్వీట్ పెట్టవా అని చెప్పి సృష్టించి లడ్డు చేతిలో పోసారట అందరికీ. అది తీసుకొచ్చి బయట మా చెల్లా కృష్ణమూర్తి గారు వాళ్ళు వీళ్ళందరూ ఉంటే చెప్పారు, నువ్వు ఎంత అదృష్టవంతుడివి అది ఇదని. ఫస్ట్లో అట్లా జరిగిందనమాట అనుభవం.
హ్మ్.
తర్వాత చాలాసార్లు వెళ్ళామండి పుట్టపర్తి. ప్రతి సంవత్సరం రెండు సార్లు అన్నా వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
బ్లడ్ డొనేట్ చేసేవాళ్ళం, మరి సర్వీస్ చేసేవాళ్ళం, అక్కడ వండుకొని తినేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
చెల్లా కృష్ణమూర్తి గారు మేము బాగా ఇదిగా వెళ్ళేవాళ్ళం అనమాట కలిసి.
హ్మ్.
మరి లడ్డూలు చేసి, లడ్డు పొడి చేసి అంతా గిన్నెలు ఇంత పెద్ద పెద్ద గిన్నెలు ఉండేవి, దాంట్లో వేస్తే అందరం కూర్చొని లడ్డూలు చేసేవాళ్ళం
హ్మ్.
పుట్టపర్తి పోయినప్పుడు అక్కడ.
ఓకే.
ఇక్కడి నుంచి కూడా మందిరంలో లడ్డూలని, అరిసెలని, సంక్రాంతికి అరిసెలు పంచి పెడతారు, చక్కిలాలు, అరిసెలు అవన్నీ కూడా.
హ్మ్.
పెద్ద అదే షెడ్ ఉంది కదా బయట, అందులో ఒక పది మంది చేరి ఒకళ్ళు పిండి చేసేవాళ్ళు, ఒకళ్ళు ఒత్తేవాళ్ళు, ఒకళ్ళు కలిపేవాళ్ళు, ఒకళ్ళు పేర్చి లెక్కలు పెట్టేవాళ్ళు, అట్లట్లా పంపించేవాళ్ళు.
ఓకే. హ్మ్.
పచ్చళ్ళు పంపించేవాళ్ళు అక్కడికి పుట్టపర్తికి, డబ్బాలు డబ్బాలు ఇంతంత డబ్బాలతోటి పంపించేవాళ్ళం.
హ్మ్. ఓ ఓకే. హ్మ్.
మా వారు ఇంతంత కవర్లలో పనస చెట్లు పెట్టి నాలుగు మూలల్లో పెట్టాం, పెద్ద పెద్ద కాయలు కాసాయి, బాగుండేవి అప్పుడు.
హ్మ్.
ఇప్పుడు మరి ఎక్కువ కట్టుబడి తేడా అయిన దగ్గర నుంచి మళ్ళీ అన్నీ తీసేశారనమాట.
ఓకే.
పూలు కోసి అన్నీ మాలలు కట్టేదాన్ని, సర్వీస్ బాగానే చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
మేము ఫస్ట్ పోయినప్పుడు నాలుగు ఫోటోలు పట్టుకొచ్చాం, స్వామి ఫోటోలు పట్టుకొచ్చి మా ఆడబిడ్డలిద్దరికీ, మా ఇంట్లో ఒకటి, మా మరిది గారికి ఒకటి ఇచ్చాం.
హ్మ్.
ఇచ్చినప్పుడు ఆము అన్నారు కానీ అంత పట్టించుకోలేదు ఎవరునంతా. తర్వాత తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అందరు దీంట్లోకి వచ్చారు. ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు, దామోదర్ అని మా ఆడబిడ్డ వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళ పిల్లలే ఇప్పుడు ఆదినారాయణ, శాంతి, బేబీ వాళ్ళందరూ బాగా ఇప్పుడు మాకంటే కూడా బాగా చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు సర్వీస్.
ఆ! సారీ అయినా పర్లేదు చెప్పండి.
మా ఇంట్లో విభూది వచ్చిందండి, అది మా ఇంట్లో జరిగింది కాబట్టి అతనికి తెలుసు, మాకు తెలుసు. ఆ పోర్షన్లో ఉన్నాం అనమాట.
హ్మ్.
అప్పుడు విభూది వచ్చింది బాగా, అందరూ వచ్చి భజనలు చేయటం అది ఇది చేశారు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకా లలితా పారాయణాలకి దానికి వెళ్ళేవాళ్ళం బాగా, ప్రతిరోజు వెళ్ళిపోయేదాన్ని.
హ్మ్.
భజనలకి ఇద్దరం వెళ్ళేవాళ్ళం. హోమియో డాక్టర్ అనమాట, హోమియో మెడిసిన్స్ ఇస్తారు. ఒకటి ఆయుర్వేద డాక్టరు వాళ్ళు ఉండేవాళ్ళు, రాజారావు అని వాళ్ళు వీళ్ళు వచ్చేవాళ్ళు, రంగయ్య గారు వాళ్ళు, తను.
హ్మ్. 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 హ్మ్.
అదొకటి, అదొక చోట, ఇదొక గదిలో, అదొక గదిలో అనమాట ఇచ్చేవాళ్ళు మెడిసిన్స్.
హ్మ్.
ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఫ్రీ సర్వీసే.
ఓకే.
కన్యకా పరమేశ్వర గుళ్ళో ఇచ్చారు, ఓల్డ్ ఏజ్ హోమ్లోకి వెళ్ళి ఇచ్చారు. నేను ఒక్కదాన్ని ఇంట్లో ఏం కూర్చోవాలని చెప్పి నేను కూడా పోయేదాన్ని, బండి మీద ఇద్దరం పోయేవాళ్ళం అనమాట. ఎప్పుడన్నా ఒకసారి వెళ్తుంటాం అనమాట. తన్ని కూడా తీసుకెళ్తాను అంటే బర్త్డే రోజు అట్లా ఎట్లా ఒకటి తీసుకెళ్ళి అందరినీ చూపించి స్వామిని చూపించి తీసుకొస్తాను అనమాట.
ఓకే.
మాకు కూడా చాలాసార్లు సన్మానం చేశారు
హ్మ్.
మందిరంలో, పెద్దవాళ్ళు మంచి చేశారు, సన్మానం చేశారు, రెండు మూడు సార్లు చేశారు సన్మానం.
హ్మ్.
తనకే ఇంకా అనుభవాలంటే ఒకసారి అది అయిపోయింది, లడ్డు పెట్టారు.
హ్మ్. ఆ!
ఒకసారేమో పాద నమస్కారాలు చాలాసార్లు ఇచ్చారు.
స్వామి.
లాస్ట్లోనేమో ఒకసారి తనకి ముక్కులో ఏదో కండ పెరిగిందటండి. ఇక్కడ డాక్టర్లు చూపిస్తే ఇక్కడ ఆపరేషన్ చేయాలి, పదిహేను వేలు ఖర్చు అయితే పది రోజులు హాస్పిటల్లో ఉండాలని చెప్పారు. అప్పటి రోజుల్లో ఆపరేషన్ అంటే భయం, చేయించుకోలేదనమాట.
హ్మ్.
సరే పుట్టపర్తి వెళ్ళాము. పుట్టపర్తి వెళ్ళిన తర్వాత అందరికీ ఇంత ఇస్తారు కదా, అదే చాప ఇచ్చి గదులు ఇస్తారు కదా ప్లేస్ పడుకోవడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తను పడుకున్నారు. పడుకున్న తర్వాత మధ్యరాత్రి, అంత ముందు రోజునే స్వామి మేము మూడు రోజులైంది వెళ్ళిపోతామని అంటే ఉండు బంగారు ఉండు బంగారు అన్నారంట.
హ్మ్.
మళ్ళీ తర్వాత నాకు పాద నమస్కారాలు కావాలి స్వామి అంటే తీసుకో అన్నారట. ఇట్లా రెండు కాళ్ళు ఇట్లా పట్టుకొని గట్టిగా పట్టుకున్నారట, అంతే.
హ్మ్.
ఇంకా రేపు వెళ్ళిపోదాం రేపు వచ్చేద్దాం అనుకున్నాం అనమాట. స్వామిని పొద్దున పూట పట్టుకున్నారు. సాయంత్రం నైట్ పడుకున్న తర్వాత తొమ్మిది పదింటప్పుడు అండి ఒకటే దగ్గొచ్చింది, ఊపిరి ఆడకుండా ఉక్కిరి బిక్కిరి అయినట్టు అయింది. పక్క పక్కనే ఉంటాయి అటు ఆడవాళ్ళు ఇటు మగవాళ్ళు అంతా ఉంటారు కదా, పక్క పక్కనే ఉంటాంగా. ఆ కిటికీ దగ్గర నుంచి కిటికీ బయటికి వెళ్ళి ఒకటే దగ్గుతున్నారు. ఏంటా అని చూస్తే ముక్కులోంచి ఇంత వెడల్పడిన మైసూర్ శాండల్ సోప్ ఉంటుంది చూడండి, అరిగిపోయాక ఇంత ఇంత పల్చడిది ఇంత బిళ్ళొస్తుంది చూడండి, అట్లా వచ్చిందనమాట ముక్కులోంచి. ఆపరేషన్ చేశారనమాట తనకి.
హ్మ్.
ఇంక అప్పటి నుంచి అవి ఏం బాధ లేదనమాట తనకి. మందిరంలో భజన పాటలు భజనలు చెప్పేటప్పుడు కూడా నేను చెప్తున్నప్పుడు కూడా చాలాసార్లు పూలు పడేవి.
హ్మ్.
తను చెప్పినప్పుడు కూడా ఒకసారి ఉట్టిగానే భజనకి వెళ్ళినప్పుడే స్వామి వచ్చి అందులో కూర్చున్నట్టుగా ఓ పెద్దగా అరిసి లేచారనమాట. ఓ నీకెంత బాగా కనపడ్డారు స్వామి అని చెప్పి అందరూ ఇదయ్యారు.
హ్మ్.
అట్లా అన్నీ అట్లా అయ్యే అనుభవాలు.
అదేలే.
మీరు పాదనమస్కారం చేసుకున్నారండి స్వామికి?
పాద నమస్కారం వెళ్ళినప్పుడల్లా ఇచ్చేది.
ఓకే.
కానీ ఆయనకి లాస్ట్లో అదే ఆపరేషన్ కాకముందు ఇట్లా అయిందని ఆపరేషన్ అయిందన్నట్టు అట్లా.
హ్మ్.
పాద నమస్కారం వెళ్ళినప్పుడల్లా పాద నమస్కారం ఇచ్చేవాళ్ళు, లైన్లలో కూర్చోబెట్టేవాళ్ళు.
హ్మ్.
ఇట్లా ఇట్లా లైన్లు తిరిగేవాళ్ళు స్వామి, పాద నమస్కారాలు తీసుకునేవాళ్ళు.
హ్మ్.
బ్లడ్ డొనేట్ కూడా ఒకసారి రెండు సార్లు ఇచ్చారు అంతే.
హ్మ్. అదేలే. మీరు గూడా ఇచ్చారా సాయిరాం?
ఇచ్చాను, తను ఇచ్చారు, నేను ఇచ్చాను.
ఓకే. హ్మ్. హ్మ్. ఇంకా ఇంకా ఇంకేమన్నా చెప్ప
తర్వాత తర్వాత ఈయనకి పెరాలసిస్ వచ్చిన తర్వాతనే తక్కువైపోయింది పోవడం.
హ్మ్.
తను కూడా అక్కడ సర్వీసు ఏంటి ఇచ్చేవాళ్ళు అంటే అవి టిక్కెట్లు ఇస్తారు చూడండి, భోజనాల టిక్కెట్లు అవి ఇవి, ఆ డబ్బులు అవన్నీ కలెక్ట్ చేయటం, అవన్నీ వాళ్ళకి ఒప్పచెప్పడం అదంతా అనమాట తనకి.
హ్మ్. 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 హ్మ్.
ఫస్ట్ ఫస్ట్లో ఈ నారాయణ సేవ కూడా కేజీ బియ్యం అన్నం వండి మూడు నాలుగు పొట్లాలు కట్టి ఇంటికి నలుగురో ఐదుగురో ఉన్నారండి అప్పుడు.
హ్మ్.
ఓ పదిహేను ఇరవై పొట్లాలు కట్టుకొని స్కూటర్ మీద పెట్టి అక్కడ బ్రిడ్జి కింద అక్కడ ఇచ్చేవాళ్ళు అనమాట తీసుకెళ్ళి.
హ్మ్. హ్మ్.
తర్వాత తర్వాత కొంచెం కొంచెం ఎక్కువైంది. తర్వాత తర్వాత మందిరంలో ఉండి వాళ్ళు సర్వీస్ చేసేవాళ్ళు చేస్తే వీళ్ళు పంచిపెట్టేవాళ్ళు.
హ్మ్.
అక్కడ కూడా సర్వీస్ చేసేవాళ్ళకు ఐదుగురు ఆరుగురు రోజు వీళ్ళు అష్టోత్తరం, రుద్రాభిషేకం అవన్నీ చే చేసేవాళ్ళు అనమాట. మల్లికార్జున అని, మావారని, అది కృష్ణ అని వీళ్ళందరూ వెళ్ళేవాళ్ళు. వాళ్ళందరికీ కూడా అందరు తింటారని చెప్పి టిఫిన్ తయారు చేసి ఇచ్చేదాన్ని. వాళ్ళ పది నలుగురు ఐదుగురికి టిఫిన్ చేసి ఇచ్చేదాన్ని.
హ్మ్.
తిని మళ్ళీ ఎక్కడోళ్ళు అక్కడ వచ్చేవాళ్ళు అనమాట. అట్లా మేము కూడా ఎండాకాలం ఉండి ఒక లీటర్ పెరుగు తోడుపెట్టి దాంట్లో అల్లం ముక్కలు, కరివేపాకు, ఉప్పు, నిమ్మకాయ పిండి ఇంతంత సీసాలలో రెండు మూడు సీసాలు తీసుకెళ్ళేవాళ్ళు తను.
ఇంకా సాయిరాం. హ్మ్. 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 హ్మ్.
సర్వీసుకు పోయినప్పుడు తీసుకెళ్ళేవాళ్ళం అనమాట డాక్టర్లకు అని చెప్పి. డాక్టర్లు టీ తాగేవాళ్ళు కాదు అప్పుడు.
ఓకే.
ఈ మధ్య తీసుకెళ్తే సద్గురుమూర్తి గారు తెచ్చిన టీ ఇక సీసా ఎత్తి ఒక్కొక్కళ్ళు వదిలిపెట్టేవాళ్ళు కాదనమాట. అట్లా తీసుకెళ్ళారు ప్రతి గురువారం, ప్రతి ఆదివారం మందిరంలోనే జరిగేగా అట్లా తీసుకెళ్ళేవాళ్ళం అనమాట.
హ్మ్.
ఒక్కొక్కసారి ఇంత నిమ్మకాయ రసం తీసి ఒక సీసాడు సీసాడు తీసి చలివేంద్రాల్లో పెట్టేవాళ్ళు కదా, అక్కడికి పంపించేదాన్ని.
హ్మ్. ఓకే.
ఊరికే లేకుండా ఏదో ఒకటి నలుగురికి పనికొచ్చేటట్టు చేసేదాన్ని అనమాట. అట్లా
ఎలా ఉంది మన సత్యసాయిని నమ్ముకున్న తర్వాత మీ జీవితం?
చాలా హ్యాపీగానే గడిచిందండి, హ్యాపీగానే ఉంది.
ఆ! చాలా హ్యాపీగా. హ్మ్.
ఇప్పటికైనా తన్నే నమ్ముకుంటాం. ఎక్కడ చూసినా ఫోటోలు, చదువుకోవటాలు, పుస్తకాలు అక్కడ పెట్టుకొని అయ్యే చదువుకుంటుంటా.
హ్మ్. హ్మ్.
ఈ సాయి గాయత్రి రాస్తున్నారు కదా, మేము సాయి గాయ సాయి పుస్తకాలు ఇదివరకు, ఇప్పుడు పుస్తకాలు వచ్చినాయి, అంతకుముందు పుస్తకాలు లేవండి. అక్కడికి వెళ్ళి గంటకి ఎన్నిసార్లు చేస్తారో అన్నిసార్లు కౌంట్ చేసి రాసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక నిమిషానికి ఇన్నిసార్లు చేసినాం, గంటకి ఇన్నిసార్లు చేసినాం అని చెప్పి అన్నీ కౌంట్ చేసి నేను ఇవాళ ఐదు వేలు చేశాను, పదివేలు చేశాను, భోంచేసి మధ్యాహ్నం వెళ్ళేవాళ్ళం అనమాట.
హ్మ్.
ఇక సాయంత్రం దాకా చేసి మళ్ళీ భజన టైంకి ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయేవాళ్ళు. అందరి ఇళ్ళల్లో జరు బాగుంటాయి భజనలు అట్లా.
హ్మ్.
ఎక్కువగా మందిరంలోనే ఉండేలేండి భజనలు కూడా.
అట్లా రాసుకొని వాళ్ళ పదివేలు అయినాయి, నాయి పదిహేను వేలు అయినాయి అట్లా ఉందని అందరూ బాగుండాలి, అంత స్వామి సేవలో బాగా సర్వీస్ చేయాలి, వేరే తేడా లేకుండా మంచిగా స్వామి మంచిగా చూసుకుంటున్నారని చెప్పి స్వామిని చేసుకుంటూ చేసుకోవాలి ఎవరైనా.
స్వామికి సంబంధించి. హ్మ్. హ్మ్.